Hi, hello, namaste. Welcome to Andhra Chronicles, the new age Telugu news channel. Andhra Pradesh లో ఉన్నటువంటి ఎన్నో వార్తాపత్రికల్లో సాక్షి పేపరు డిఫరెంట్ అని చెప్పుకోవచ్చు. సాక్షి పేపర్ మాత్రమే ఎందుకు డిఫరెంట్ అంటే, వీళ్ళు అబద్ధాలు ప్రచురించడంలో ఎలాంటి అతిశయోక్తి ఉండదు, ఎలాంటి సిగ్గు ఉండదు. సిగ్గు వదిలేసి నిర్లజ్జగా నోటికి ఏది వస్తే అది, లేదంటే పక్క పేపర్లో ఏది ఉంటే అది ఎగ్జాక్ట్ మక్కీకి మక్కీ దింపేటువంటి ఏకైక పేపర్ ఏదన్నా ఉంది అంటే అది సాక్షి అనే చెప్పుకోవచ్చు. అసలు అబద్ధాలను అంత నిస్సిగ్గుగా ఎలా ప్రచురింపజేస్తారో ఎవరికీ అర్థం కాదు. ఓ రకంగా ఉదాహరణకు చెప్పుకుందాం. మొన్నటి వరకు ఏది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అలాగే ఈ వెంకటేష్ నాయుడు అనేటువంటి వ్యక్తి దేశం వదిలి పారిపోవడానికి ప్రయత్నించినప్పుడు సాక్షిలో ఓ ఆర్టికల్ వచ్చింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి సన్నిహితుడు స్నేహితుడు అయినటువంటి వెంకటేష్ నాయుడు అనేటువంటి వ్యక్తి ఏది ఇప్పుడు ఈ లిక్కర్ కుంభకోణంలో ఏ థర్టీ ఫోర్గా ఉన్నాడు కదా, మొన్న రీసెంట్గా వీడియో కూడా వచ్చింది, అతను ఐదు కోట్లు లెక్కేస్తున్నటువంటిది. మరి ఆ వెంకటేష్ నాయుడు ఏ థర్టీ ఫోర్గా ఉన్నటువంటి వెంకటేష్ నాయుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి స్నేహితుడు సన్నిహితుడు అని ప్రచురింపజేశారు ఆ టైంలో. మరి మరలా ఇప్పుడు ఏది ఇతను లిక్కర్ స్కామ్లో కీలక పాత్రగా ఉన్నాడు, ఏ థర్టీ ఫోర్గా ఉన్నటువంటి వ్యక్తి వైసీపీకి మాకు అతను అతనికి మాకు ఏంటి సంబంధం, అతను టీడీపీకి సంబంధించినటువంటి వ్యక్తి, కావాలంటే చూడండి అని ఈ లోకేష్ గారితో, చంద్రబాబు నాయుడు గారితో, వెంకయ్య నాయుడు గారితో దిగినటువంటి ఫోటోలను వాళ్ళు ఇప్పుడు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ అలాగే ఈ సాక్షి పేపర్లో ప్రచురింపజేశారు. నిన్న మొన్న కూడా మనం చూసాం, ఆల్రెడీ ఇంతకుముందు దీని మీద ప్రీవియస్ వీడియోస్లో కూడా చేశాను. మరి వీళ్ళు ఇలా చేయడానికి గల కారణం ఏంటి? అసలు ఎవరి వెంకటేష్ నాయుడు అంటే ఇతను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి అతి సన్నిహిత వ్యక్తి. అలాగే ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి దగ్గర ఉన్నటువంటి ముఖ్య పనులు ఈయన చూసుకుంటూ ఉంటాడు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి తరపున ఎంపీగా డమ్మీ నామినేషన్ కూడా వేశాడు ఈయన. మరి ఈయన వైసీపీ పార్టీ తరపున వేశాడు. వైసీపీ పార్టీ తరపున వేస్తే వైసీపీ పార్టీ తరపున మీ ఎంపీ క్యాండిడేట్ ఎవరు అనేది మీకు తెలియకుండానే డమ్మీ నామినేషన్ వేయించారంటారా? సాక్షి పేపర్లో ఏమని ప్రచురిస్తున్నారు? ఇతను కూడా పచ్చదొంగే అని ప్రచురిస్తున్నారు. మరి ఇతను కూడా పచ్చదొంగే అయినప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో వెంకటేశ్వర స్వామి గుడి సెట్టేసుకుని సంక్రాంతి టైంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారితో పాటు ఆ తాడేపల్లి ప్యాలెస్లోకి ఎవరికి పడితే వాళ్ళకి ఎంట్రీ ఉండదు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారితో పాటు తీసుకొచ్చి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పరిచయం చేస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అతని భుజం తట్టి వావ్ సూపర్ నైస్ ఎక్సలెంట్ అని పొగిడినటువంటి ఫోటోలు మరి సోషల్ మీడియాలో బయటకు వచ్చినాయి. మరి దాని మీద ఎలాంటి ప్రతిస్పందన ఎందుకు లేకుండా పోయింది సాక్షిలో? అలాగే మనం ఈరోజు చూసుకున్నట్లయితే ఈరోజు పేపర్ ఎడిషన్లో Ponnuru M L A Dhulipala Narendra Kumar గారు, ఇది ఆల్రెడీ నరేంద్ర కుమార్ గారు అక్రమాలకు అన్యాయాలకు పాల్పడుతున్నారు, దీనిలో భాగంగా ఎంతోమంది ఆయన వల్ల ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి ఆల్రెడీ ఆంధ్రజ్యోతి పేపర్లో మూ రెండు మూడు రోజుల క్రితమే ఈ న్యూస్ వచ్చింది. ఆ న్యూస్ని యాజ్ it is ఈరోజు ఆరో తారీఖు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదో తారీఖున సాక్షి పేపర్ మీరు ఒకసారి చూస్తే ధూళిపాళ నరేంద్ర కుమార్ చౌదరి తోకను తగిలిచ్చారు. అసలు నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఆయన పూర్తి పేరు ధూళిపాళ నరేంద్ర కుమార్. మరి తోకలు ఎందుకు? ఎందుకంటే ఈ కుల కంపుని పైకి లేపడం ఈ సాక్షికి జనరల్గా అలవాటైనటువంటి విషయం. తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళ వెనక రెడ్డీస్ అయితే, ఏది ఈ తప్పు చేసిన వాళ్ళు రెడ్డీస్ అయితే ఆ తోకను కట్ చేస్తారు. లేదు తప్పు చేసిన వాళ్ళు రెడ్డి కులస్తులు కాకపోతే కులాన్ని యాడ్ చేస్తారు. ఎందుకు? అవసరం ఏముంది అసలు? ఈ కులగజ్జిని నిద్రలేపాల్సినటువంటి అవసరం మీకేముంది? అలాగే మనం చూసుకున్నట్లయితే ఓ రకంగా మనం చూసుకున్నట్లయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆ వైసీపీ పార్టీ కానీ ఏదైతే ఉందో ఎవరన్నా తప్పు చేసి దొరికిపోతే వాళ్ళకే మాకు సంబంధం లేదని ఇలా వదిలించుకునే రకాలు. మనం గతంలో కూడా చూసినట్లయితే ఏది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నటువంటి టైంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అలాగే గాలి జనార్దన్ గారు కూడా కలిసే కదా కొన్ని అక్రమాలు అన్యాయాలు చేశారు. దీనిలో భాగంగానే ఆయన శిక్ష అనుభవించేశారు, ఆయన పాపం పండి. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా టైం రాలేదు, వెయిట్ చేస్తున్నారు కదా. అయితే ఇప్పుడు ఏమన్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఈ వెంకటేష్ నాయుడు అనేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినటువంటి వ్యక్తే, ఆ టీడీపీకి సంబంధించినటువంటి వ్యక్తే, ఈ లిక్కర్ స్కామ్ కూడా వాళ్లే చేయించారని చెప్పేసి మాట్లాడుతున్నారు. అలా అనుకునేలాగైతే ఈ లిక్కర్ స్కామ్ ఎప్పుడు జరిగింది, ఏ టైంలో జరిగింది? రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో. ఆ టైంలో అధికారంలో ఉన్నది ఎవరు? ఆలోచించాలి కదా. లేదు దీన్ని ఫాలో అయ్యేటువంటి కరుడు కట్టిన వైసీపీ కార్యకర్తలు నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకన్నా కాస్త బ్రెయిన్ ఉండాలి కదా. మనం ఆ మీడియాలో ఏదేస్తే, ఆ పేపర్లో ఏదేస్తే అదే ఇంకా నిజం అనుకుంటే ఎలా? అసలు సాక్షి అంటేనే అబద్ధపు ప్రచారాలు చేసేటువంటి పేపర్ మీడియా, కరపత్రం లేదంటే మీడియా అని తెలుసుకో తెలిసిన విషయమే, రాష్ట్రం మొత్తం తెలిసిన విషయమే. మరి అప్పటికీ కూడా ఇంకా అబద్ధాలు ప్రచురింప ఎలా చేస్తారు, ప్రచురింప చేస్తారు? సిగ్గు లేకుండా నిస్సిగ్గుతో సిగ్గును వదిలేసి అసలు ఏ విధంగా చేస్తారు అనేది అయితే తెలియదు. మరి ఒకానొక టైంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే తప్పు చేసిన వాళ్ళు వాళ్ళ సొంత వాళ్ళైనా అప్పటికప్పుడు వదిలించుకునే పని ఏ విధంగా చేస్తారు అనేది మరొక బెస్ట్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను. అది కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న టైంలోనే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నటువంటి టైంలో ఏదో ఒక ప్రకంపనలు సృష్టించేటువంటి వార్తని సాక్షి పేపర్లో ప్రచురింపజేస్తే ఆయన అసెంబ్లీలో ఏం చెప్పారు? ఆ సాక్షి పేపర్కి నాకేంటి సంబంధం అన్నారు. సాక్షి పేపర్ ఎండి ఎవరండి? భారతి గారు కదా. భారతి గారు ఎవరండి? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు భార్య కదా.
తప్పు చేసింది ఎవరైనా సరే అప్పటిదాకా వీళ్ళంతా కుమ్మక్కాయి కలిసిపోయి అన్నీ బాగానే చేస్తారు, బయటకు వస్తే మాత్రం వాళ్ళకే మాకేంటి సంబంధం అంటారు. ఇంత అబద్ధపు ప్రచారాలు, ఇంత అబద్ధాలు, నోటికి ఏదొస్తే అది మాట్లాడ్డాలు ఈ సాక్షికి అలవాటు, ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అలవాటు, ఈ భారతి గారికి అలవాటు అనేటువంటి విషయం క్లియర్గా తెలుస్తుంది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఆ ధూళిపాళ్ళ నరేంద్ర కుమార్ అనేటువంటి వ్యక్తి తో వెనక పేరు వెనక తోకం తగిలిచ్చేశారు చౌదరి అని. మీరు ఒకసారి చూడొచ్చు, ఇంకా డౌట్ ఉంటే. లేదు ఆ అడిషన్ దొరికితే కనుక ఆ క్లిప్పింగ్ యాడ్ చేసే ప్రయత్నం చేస్తారు ఎడిటర్ గారు. మరి మీరు ఒకసారి ఆలోచించండి, వీళ్ళు చేసేటువంటి ఈ ఫేక్ ప్రచారాలు, అబద్ధాలు, నోటుకొచ్చింది మాట్లాడ్డాలు, ఎప్పటికప్పుడు అశుద్ధాన్ని కక్కుతూనే ఉన్నారు వీళ్ళు. జనాలు ఎప్పటికైనా కళ్ళు తెరవాలి. అది మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. This is Rajesh signing off. Andhra Chronicles, the new age Telugu news channel. Thank you.